జై హింద్, నమస్కారం దోస్తో. నేను మీ Bhargavaram, Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai district, Kadiri. Present నేను ఎక్కడున్నానో మీకు నా వెనకాల ఉన్న గ్రౌండ్ని చూస్తారంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. అవును, మీరు అనుకున్నట్టే వైజాగ్ port trust diamond jubilee stadium దగ్గర ఉన్నాను. 26వ తారీఖున జరగబోయే ఆర్మీ సెలక్షన్స్ ఈ గ్రౌండ్లోనే జరగబోతున్నాయి. మీరు చూడొచ్చు, ఆర్మీ వాళ్ళందరూ స్టేడియంలోకి రావడం జరిగింది. ఆ స్టేడియం మొత్తం వాళ్ళ ఆధ్వర్యం తీసుకోవడం జరిగింది. గ్రౌండ్ని మొత్తం వాళ్లకు అనుగుణంగా ఉండడానికి అన్నట్టు గ్రౌండ్ కూడా మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు. చూడండి, మనకు బోర్డులు అనేటివి అక్కడే స్టార్ట్ అవుతాయి. బోర్డులు చూడొచ్చు మీరు ఆడ. ఫస్ట్ బోర్డు, సెకండ్ బోర్డు, ఆ వైట్ బార్లు ఏవైతే ఉన్నాయో అవే మనకు ఫస్ట్ బోర్డు, సెకండ్ బోర్డు. ఇక మిగతా గ్రౌండ్లో ఏవైతే ఐరన్ బోర్డులు పెట్టారో వాటిని మనము ఫెయిల్యూర్ పార్టీకి తీసుకోవడానికి వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. గ్రౌండ్ అయితే వర్షం చూడొచ్చు మీరు, వర్షం పడుతూనే ఉంది. నిన్న మార్నింగ్ నుంచి మార్నింగ్ 8 o'clock start అయింది వర్షం, ఇప్పటి వరకు పడుతూనే ఉంది. వర్షం పడుతుంది కాబట్టి గ్రౌండ్ జారే అవకాశాలు చాలా ఉంటాయి. మనం అనుకున్నంత ఈజీగా అయితే ఇక్కడ రన్ చేయడానికి పాసిబిలిటీ ఉండదని నా అంచనా. ఎందుకంటే గ్రౌండ్ దగ్గర నుంచి చూస్తున్నాను. చూడొచ్చు మీరు, గ్రౌండ్లో వాటర్ కూడా నిలబడ్డాయి. ఖచ్చితంగా స్కిడ్ అయ్యి కింద పడి అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వైజాగ్ ర్యాలీకి వచ్చే ప్రతి ఒక్క విద్యార్థి డెఫినెట్గా వితౌట్ షూ అనేది ఈ గ్రౌండ్లో కొట్టాల్సి ఉంటుంది. ఎవరైతే షూతో కొట్టారంటే వాళ్ళ టైమింగ్ పడదు, ఖచ్చితంగా డెఫినెట్గా వాళ్ళు స్కిడ్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. వితౌట్ షూతో మీరు రన్నింగ్ కొడితే మాత్రం మీరు క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. చూడొచ్చు మీరు, మొత్తం కర్వ్డ్ సర్ఫేస్ ఏరియాతో కలిగి ఉంది గ్రౌండ్ మొత్తం. బయట నుంచి మనము చూడడానికి కూడా ఎక్కడ పాసిబిలిటీ లేదు. ఫాస్ట్ చూస్తున్నారు కదా, కాసేపటి వర్షానికి గ్రౌండ్ మొత్తం నీటితో నిండిపోయింది. ఇక్కడ గ్రౌండ్ అయితే చాలా స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది, కలిగి ఉంది కాబట్టి ఇక్కడ రన్నింగ్ చేసే ప్రతి ఒక్క విద్యార్థి చాలా టెక్నిక్గా రన్ చేస్తే తప్ప క్వాలిఫై అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్క స్టూడెంటు వితౌట్ షూతోనే రన్నింగ్ కొట్టాలని నా యొక్క ఒపీనియన్. 26 నుంచి మనకు దాదాపుగా నెక్స్ట్ మంత్ 3-4 వరకు మనకు ఇక్కడ సెలక్షన్స్ జరుగుతాయి కాబట్టి, వర్షాలు కూడా పడుతూనే ఉంటాయి కాబట్టి ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క విద్యార్థి వాళ్ళు ఒక అంబ్రెల్లా క్యారీ చేసి, ఆ తర్వాత ఒక రెయిన్ కోట్ ఏదన్నా ఉంటే అది తీసుకొని వస్తే మీకు ఇక్కడ చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఖచ్చితంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్క విద్యార్థికి, హార్డ్ వర్క్ చేసిన ప్రతి ఒక్క విద్యార్థి, కష్టపడిన ప్రతి ఒక్క విద్యార్థి సక్సెస్ అవ్వాలని నా తరపు నుంచి, శ్రీ OBULESWARA DEFENCE ACADEMY తరపు నుంచి కోరుకుంటున్నాం.
పిల్లాన్ని ఒక స్టూడెంట్ని స్టూడెంట్ లాగా కాకుండా ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక ఇంట్లో వ్యక్తిలాగా ట్రీట్ చేసే అకాడమీ ఏదైనా ఉంది అంటే ఈ సౌత్ ఇండియాలో the one and only academy Shri OBULESWARA DEFENCE ACADEMY. అది పిల్లలు అక్కడ జాయిన్ అయిన పిల్లలందరికీ తెలుస్తుంది. వాళ్ళ సక్సెస్ని మా సక్సెస్ లాగా ట్రీట్ చేసి మేము ఆ ఫీలింగ్ని మేము పొందుతాం. కాబట్టి మేము డెఫినెట్గా ఆ పిల్లాన్ని మా యొక్క కుటుంబ సభ్యుల్లాగా మేము భావిస్తూ కోచింగ్ ఇస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్క విద్యార్థి మరొకసారి కష్టపడిన ప్రతి ఒక్క విద్యార్థి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ జై హింద్, జై జవాన్, జై కిసాన్.